నమస్తే, welcome to A V foodies. Today మన స్పెషల్ రెసిపీ వచ్చేసి mutton gravy curry. Mutton ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలి అంటే ఇలా ట్రై చేయండి. ఈ mutton curry రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఎవరైనా చాలా ఈజీగా చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా హాఫ్ కేజీ మటన్ని తీసుకొని క్లీన్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ అందులో టూ టేబుల్ స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోండి. ఇలా చేతితో చక్కగా ఉప్పు కారం మటన్కి పట్టేలాగా బాగా కలుపుకొని ఒక వన్ అవర్ నానబెట్టండి. ఇప్పుడు మటన్లోకి మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవడానికి ఒక ప్యాన్ని తీసుకొని అది హీట్ అయ్యాక టూ టీ స్పూన్స్ ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఐదారు మిరియాలు, కొంచెం షాజీరా, మూడు యాలకులు, దాల్చిన చెక్క, ఐదారు లవంగాలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే ఐదారు జీడిపప్పులను వేసుకొని ఫోర్ ఫైవ్ మినిట్స్ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేయండి. నెక్స్ట్ వాటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. నెక్స్ట్ అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు టమాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో టమాటోస్, ఆనియన్స్ మెత్తబడే వరకు ఫోర్ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. నెక్స్ట్ మిక్సీ జార్ని తీసుకొని వేయించి పెట్టుకున్న మసాలాల్ని వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ అందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్స్ని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని అది వేడయ్యాక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేయండి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఇలా చక్కగా అంతా కలుపుకొని తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడికించాలి. ఒకసారి అంతా ఇలా కలుపుకొని మటన్లో నుండి వాటర్ అంతా ఇలా బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోండి. మరొకసారి అంతా ఇలా కలుపుకొని మూత పెట్టి మరొక ఫైవ్ సిక్స్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కలుపుకొని నెక్స్ట్ గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోండి. ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. తర్వాత మూత పెట్టి ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. కుక్కర్ ఎయిర్ అంతా పోయాక మూత తీయండి. చివర్లో ఇంకొంచెం కొత్తిమీరని వేసుకొని కలుపుకోండి. ఇంకా మనకి చక్కగా mutton gravy curry ready అయిపోయింది. చూసారు కదా గ్రేవీ కూడా ఎంత థిక్గా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.